కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అద్దంటాం.
మరి హైదరాబాదులలో క్లబ్బులు, పబ్బులు, బ్రేక్ డాన్సులు ఇలాంటి ఎంకరేజ్ చేసిన చరిత్ర మీది.
KTR మహిళలంటే గౌరవం లేదా? KTR తన తండ్రి కేసీఆర్ నేర్పిన సంస్కారం ఇదేనా? తెలంగాణ మహిళల పట్ల ఇంత అవమానకరంగా మాట్లాడతారా? KTR వెంటనే క్షమాపణలు చెప్పాల్సిందే. ఈ మాటలు నేననట్లేదు, తెలంగాణ మహిళా లోకం అంటుంది, మంత్రి Seethakka అంటుంది. ఇంతకీ KTR మహిళలను అవమానించేలా ఏం మాట్లాడారు? మహిళా లోకానికి ఎందుకు కోపం వచ్చింది? అసలేం జరిగింది?
కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అద్దంటాం.
మరి హైదరాబాదులలో క్లబ్బులు, పబ్బులు, బ్రేక్ డాన్సులు ఇలాంటి ఎంకరేజ్ చేసిన చరిత్ర మీది.
మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం విషయంలో KTR చేసిన వ్యాఖ్యలు పెను దుమారమే సృష్టించింది. ఇంతకీ KTR ఏమన్నాడు? అవమానించేలా వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, ముందుగా మనం Seethakka KTR మధ్య జరిగిన మాటల యుద్ధం గురించి మాట్లాడాలి. ఉచిత బస్సు అని చెప్తున్నారు, కానీ ఆర్టీసీ బస్సుల్లో మహిళలు అల్లం వెల్లుల్లి పొట్లు తీయటాలు, కుట్లు అల్లికలు చేసుకుంటున్నారు, అందుకే మీరు ఫ్రీ బస్ అందిస్తున్నారు అంటూ వెటకారంగా మాట్లాడారు KTR. దీనిపై మంత్రి Seethakka వెంటనే రియాక్ట్ అయ్యారు. మహిళలు అలా చేస్తే తప్పేంటని KTR కి కౌంటర్ కూడా ఇచ్చారు ఆవిడ. ఇక ఆగస్టు ఫిఫ్టీన్త్న జెండా ఆవిష్కరించిన అనంతరం Seethakka మాటలపై రియాక్ట్ అయ్యారు KTR. బస్సులో కుట్లు అల్లికలే కాదు, అవసరమైతే రికార్డింగ్ డాన్సులు, బ్రేక్ డాన్సులు చేసుకోవచ్చని చెప్పారు KTR. కాకపోతే సరిపడా బస్సులు నడపాలని అన్నారు. ఈ మాటలే ఇప్పుడు పెను దుమారం రేపుతున్నాయి.
బస్సుల కుట్లు అల్లికలు అయితే తప్ప మేము తప్పని మేమెందుకంటాం అక్క? ఎక్కువ పెట్టు బస్సులు, తన్నుకుంటారు మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేమెందుకు అద్దంటాం? మనిషికో బస్సు పెట్టు మంచిగా, అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అద్దంటాం? ఏమంటారు చేయండి. కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా? కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు, సిగలు పట్టుకున్నాడు, గుద్దుకున్నాడు, ఎన్నెన్ని చూస్తున్నాం కొత్త కొత్త.
తెలంగాణ మహిళలను KTR అంత మాట అంటాడా? బస్సులో రికార్డింగ్ డాన్సులు, బ్రేక్ డాన్సులు చేసుకోమని ఎలా అంటాడు? తెలంగాణ మహిళలు ఎలా కనిపిస్తున్నారు? KTR వెంటనే మహిళలకు క్షమాపణలు చెప్పాలి అని పెద్ద ఎత్తున మహిళా లోకం నిరసనలు చేపట్టారు.
KTR వ్యాఖ్యలపై విచారణ జరపాలని తెలంగాణ మహిళా కమిషన్ ఆదేశించింది. ప్రభుత్వం మహిళలకు చేస్తున్న మంచి పనులను ఓర్వలేకనే ఇటువంటి కామెంట్లు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు Seethakka. KTR కు తన తండ్రి కేసీఆర్ నేర్పిన సంస్కారం ఇదేనా అంటూ మంత్రి Seethakka ప్రశ్నించారు. మహిళలపై KTR కు గౌరవం లేదని ఈ కామెంట్ల ద్వారా స్పష్టమైందన్నారు ఆవిడ.
మీ బుర్రంతా కూడా గత పది సంవత్సరాలు మరి హైదరాబాదులలో క్లబ్బులు, పబ్బులు, బ్రేక్ డ్యాన్సులు ఇలాంటి ఎంకరేజ్ చేసిన చరిత్ర మీది. కానీ నేను మహిళల్ని గౌరవించే వ్యక్తులుగా నేను కానీ, congress పార్టీ కానీ, మా సీఎం గారు కానీ మహిళలకు ఏ అవకాశం ఇచ్చినా వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని, వాళ్ళు శ్రమ కోరుకునే వాళ్ళు, శ్రమ చేసే శ్రమజీవులు ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళకున్న టైం తక్కువలో ఏ ప వాళ్ళకు ఉండేటువంటి టైంలో ఏదున్నా కూడా టైం వేస్ట్ చేసుకోకుండా చేసుకుంటారు అని మాట్లాడిన. అలా తప్పేముంది? ఇవాళ మీరే అంటుర్రు కొట్టుకుంటారు, ఇట్లా అవుతుంది. ఖాళీగా ఉన్నప్పుడు, సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఇంటికి పోయే క్రమంలో సరే వాళ్ళ ఇంటికాడ పోయి చేసుకునే పనులు బస్సులో కూర్చొని చేసుకుంటున్నారు, ఇతరికి డిస్టర్బెన్స్ కాకుండా. దాన్ని మాట్లాడితే మీరు బ్రేక్ డాన్సులతోటి ఆడవాళ్ళని పోల్చడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందా?
KTR కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పాటు పలువురు మహిళల నుంచి వ్యతిరేకత వస్తుండటంతో KTR దిగొచ్చారు. ఒక అడుగు వెనక్కి వేసిన KTR మహిళలకు క్షమాపణలు చెప్పారు. పంద్రా ఆగస్టు సందర్భంగా పార్టీ సమావేశంలో చేసిన వ్యాఖ్యల వల్ల మహిళలకు మనస్తాపం కలిగితే క్షమించండి అంటూ KTR అన్నారు. అక్కా చెల్లెమ్మలను కించపరిచే ఉద్దేశం ఎప్పుడూ లేదని, వారి మనసు నొచ్చుకొని ఉంటే సారీ అంటూ KTR ప్రకటించారు. గురువారం పార్టీ సమావేశంలో యథాలాపంగా చేసిన వ్యాఖ్యల వల్ల మా మహిళా సోదరీమణులకు మనస్తాపం కలిగితే నేను విచారం వ్యక్తం చేస్తున్నాను. నా అక్కా చెల్లెమ్మలను కించపరిచే ఉద్దేశం ఎప్పుడూ లేదని KTR ఎక్స్లో ట్వీట్ ద్వారా క్లారిటీ ఇచ్చారు. మరి KTR ట్వీట్ చేస్తే సరిపోతుందా? దీనిపై మహిళా లోకం దిగొస్తుందా? మరి KTR సారీ చెప్పాడు కదా, ఇంతటితో వదిలేద్దామని అనుకుంటారా? మరి ఇప్పటికే మహిళా లోకం అయితే నిరసనలు చేపడుతున్నారు, KTR దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారు. ఖచ్చితంగా KTR బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి అని అడుగుతున్నారు. మరి ట్విట్టర్ వేదికగా క్షమాపణలు చెప్తే వాళ్ళు ఊరుకుంటారా? అసలైనా మహిళల పట్ల అంత అనుచిత వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏంటి? మహిళలు బస్సుల్లో వెల్లుల్లి పొట్లు తీసుకుంటారో లేదంటే కుట్లు అల్లికలు చేసుకుంటారో వాళ్ళు ఏవైనా చేసుకుంటారు కావచ్చు. మీకు కావాల్సింది ఏంటి అంటే ఆడవాళ్ళకి బస్సులు సరిపోవట్లేదు, ఇంకా ఎక్స్ట్రా బస్సెస్ని ప్రొవైడ్ చేయండి అనే మాట వరకు చెప్తే సరిపోతుంది. కానీ కుట్లు అల్లికలు చేసుకుంటున్నారు, వాళ్ళు వెల్లుల్లి పేస్ట్ వెల్లుల్లి పొట్లు తీసుకుంటున్నారు, అల్లం వెల్లుల్లి తీస్తున్నారు అంటూ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఎందుకు? మరి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వల్ల కౌంటర్ ఇచ్చినంత మాత్రాన వెంటనే బ్రేక్ డాన్సులు చేసుకోండి, రికార్డింగ్ డాన్సులు చేసుకోండి అని అంటే మహిళలు ఎలా కనిపిస్తున్నారు? అలాంటి మాటలు తీసుకోలేరు. ఆ విషయం మీకు కూడా తెలుసు. మరి గతంలో అసెంబ్లీలో మా సబితా ఇంద్రారెడ్డి గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారని రేవంత్ రెడ్డిపై విరుచుకుపడిన మీకు మరి తెలంగాణ మహిళలు అంత చులకనగా కనిపించారా? తెలంగాణ మహిళలు బస్సులో ప్రయాణం చేస్తూ రికార్డింగ్ డాన్సులు, బ్రేక్ డాన్సులు చేసుకోవటం ఏంటి?
అసలు నోరు జారటం ఎందుకు? ఇలా క్షమాపణలు చెప్పటం ఎందుకు? మరి KTR వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మరి ఇంతటితో దీన్ని ఆపేస్తారని మీరు అనుకుంటున్నారా? నెక్స్ట్ ఏం జరగబోతుంది?